So hi bro, మీ పేరు?
Hi bro, నా పేరు హరీష్.
సో హరీష్, మీ favourite actor in Tollywood heroes and అంటే నార్త్ అయినా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు.
ఆ, నా ఫేవరెట్ హీరో ఓవరాల్ వచ్చేసి సూర్య. ఆ, అతను చాలా గ్రేట్ యాక్టర్, చాలా మంచి మూవీస్ తీశాడు. నాకు ఇష్టమైన మూవీ సెవెంత్ సెన్స్ సూర్యది. ఆ, ఇప్పుడు రీసెంట్గా సూర్య గారు లైక్ చాలామంది స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్కి చదివించారు. సో అది నాకు ఏంటంటే అందువల్ల నాకు ఇప్పుడు ఇంకా అభిమానం అనేది పెరిగింది. సో అందుకని సూర్య అంటే చాలా ఇష్టం.
సూర్య గారిలో నచ్చే క్వాలిటీ ఏంటి?
సూర్య గారు నచ్చే క్వాలిటీ ఏంటనంటే రీసెంట్గా తను ఆ, చదివించాడు కదా స్టూడెంట్స్ని, సో చాలా హెల్పింగ్ నేచర్, అది సూర్య గారు నచ్చుతుంది. అండ్ యాక్టింగ్ కూడా.
సూర్య గారు మల్టీ స్టారర్ చేయాలనుకుంటే తెలుగు హీరోస్లో ఎవరితో చేస్తే బాగుంటుంది?
మల్టీ స్టారర్ చేయాలనుకుంటే ఆ, ప్రభాస్తో చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
సో ఎలాంటి కైండ్ ఆఫ్ మూవీ?
లైక్ జైభీమ్ లాంటి మూవీ, లేదా సెవెంత్ సెన్స్ లాంటి మూవీ, లేదా బాహుబలి లాంటి మూవీ ఏదైనా మల్టీ స్టారర్లో వస్తే బాగుంటుందని అనుకుంటున్నా.
సో సూర్య గారికి మీరు ఎప్పటి నుంచి ఫ్యాన్ అయ్యారు?
సూర్య గారికి నేను లైక్ చిన్నప్పటి నుండి ఫ్యాన్. చిన్నప్పుడు నేను సెవెంత్ సెన్స్ మూవీ నుండి నేను ఫ్యాన్ అయ్యాను.
సో ఓవరాల్గా ఏం చెప్తారు సూర్య గారి గురించి?
ఆ, సూర్య గారి గురించి చాలా చెప్పాలి, బట్ ఏంటనంటే ఆ, నేను యాజ్ ఏ ఫ్యాన్గా he's a great actor and great human being.